నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఈ నెల 12న వైసీపీ ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమం, పోస్టర్ ఆవిష్కరణ. డిమాండ్ల సాధనకు అంగన్వాడీల నిరసన, తహసీల్దార్కు వినతి పత్రం అందజేత. ఈ నెల 11న మండల కేంద్రమైన ఈపూరు బోటి మీద ప్రసన్నాంజనేయ స్వామి వార్షిక తిరునాళ్ల ఏర్పాట్లు పూర్తి. వైసీపీ ఆధ్వర్యంలో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ నెల 12వ తేదీన చేపట్టే యువత పోరు కార్యక్రమం జయప్రదం చేయాలని vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పిలుపునిచ్చారు. vinukonda నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం విద్యార్థి విభాగం నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ఆర్ నాడు చేపట్టిన ఫీజు రియంబర్స్మెంట్ మొదలు పెట్టడంతో నేడు అనేక మంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఎదిగారన్నారు. అదే విధంగా ఎంతో మంది విద్యార్థులు ఉన్నత చదువులకు ఫీజు రియంబర్స్మెంట్ ను ఆయన తనయుడు కొనసాగించారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వంలో అది విఫలమైందని, దాని సాధనకు యువత ముందుకు రావాలన్నారు.
ఈరోజు మన రాష్ట్రంలో గతంలో ఎలా పాలన జరిగిన విషయాలు ప్రజలందరూ చూశారు. పాలన అందరికీ ప్రభుత్వం తరపు నుంచి అన్ని పథకాలు కానీ, అన్ని రాయితీలు కానీ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈనాడు కూటమి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఎప్పుడూ ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారందరికి కూడా ఇవాళ ఇంజనీర్లు, డాక్టర్లు, పెద్ద పెద్ద ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యారంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎందరో డాక్టర్లు అయ్యారు. అలాంటి ఫీజు రియంబర్స్మెంట్ ఇవాళ బడ్జెట్లో ఫీజు రియంబర్స్మెంట్ కూడా డబ్బులు కేటాయించిన పరిస్థితి లేదు. దాదాపుగా 3,900 కోట్లు బకాయిని ఏర్పాటు చేశారు. ఇవాళ అటు కాలేజీలు చూస్తే కాలేజీలు ఏం చెప్తున్నాయి? మీరు ఇళ్లలో నుంచి తీసుకొచ్చి మాకు డబ్బు కడితేనే మీరు మాకు కాలేజీకి రండి అని చెప్తున్నారు. ఇటు వచ్చేవరకు ప్రభుత్వం తరపు నుంచి ఒక్క రూపాయి కూడా చెల్లించే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ఇవాళ యువత భవిష్యత్తు ఏం కావాలి? ఆ యువతకి మరి ఏ విధంగా మీరు సమాధానం చెప్తారు? అందుకే యువత పోరు అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు 12వ తారీఖున జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ ఫీజు పోరు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మన పార్టీ నాయకులందరూ కూడా కలిసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, యువత అందరూ కూడా ముందుకొచ్చి రోడ్డు మీదకు రావడం జరుగుతూ ఉంది. ఆ యువత పోయి కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ జరిగేదాకా ఈ పోరుబాట ఆగదని, ఈ యువత ఈ పోరుబాట కార్యక్రమంలో భాగంగా పోస్టల్ రిలీజ్ కార్యక్రమం ఏర్పాటు.
vinukonda పట్టణ శివారులో 20 రోజులుగా ఒక బైక్ నిలుపుదల చేసి ఉందని స్థానికులు తెలిపారు. పట్టణ సమీపంలోని జాలలపాలెం రహదారిలో ఒక బైక్ నిలుపుదల చేసి ఉండటంతో అయితే ఆ వాహనం ఎవరిది, అక్కడికి ఎవరు తెచ్చి పెట్టారనేదే తెలియలేదు. ఈ నేపథ్యంలో నిలుపుదల చేసి ఉన్న బైక్ టైర్లు, రిమ్ములు ఎవరో దుండగులు అపహరించుకుపోయారని తెలిపారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో గారడి చేస్తుందని vinukonda మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు విమర్శించారు. vinukonda పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ఘాటు విమర్శలు చేశారు. బాబు షూరిటీతో యువత భవిష్యత్తుకు గ్యారంటీ లేదని, సూపర్ 6 పథకాల పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ ఊసే ఎత్తడం లేదన్నారు. కూటమి ప్రభుత్వంలో ఎన్నో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయారని విమర్శించారు. అదేవిధంగా స్థానికంగా vinukonda నియోజకవర్గంలో వరకపుడిశాల ప్రాజెక్టును మరిచి కొత్తగా బొల్లాపల్లి రిజర్వాయర్ తెస్తామని మాట మార్చారన్నారు. వైసీపీ నాయకులు కార్యకర్తలే లక్ష్యంగా పాలన సాగుతుందని ఎద్దేవా చేశారు.
మరి అదేవిధంగా అన్ని అబద్ధాలే చెప్తారు. ఆ అబద్ధాల్లో భాగం ఆ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. మన ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజెస్ ఇస్తే 5 మెడికల్ కాలేజెస్ అప్పటికే పూర్తి చేయటం జరిగింది. ఇంకా తర్వాత ఉన్న కాలేజీలన్నీ కూడా ఈ రోజుకి ఎక్కడ కూడా దాన్ని ఊసేలేని పరిస్థితి. ప్రైవేటు వ్యక్తులకి కాలేజీలు సొంతం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం చేసింది, ఇది మనం పూర్తి చేయాలనే కనీసం ఆలోచన కూడా లేకుండా ఈరోజు అంటే నిజంగా చెప్పాలంటే ఆ ప్రైవేటీకరణ చేయడానికి ఆ ప్రయత్నాలు, ఆ ప్లాన్స్ కూడా ఎంత నైపుణ్యంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వం నిజంగా అది వాళ్ళకే చెల్లుబాటు కానీ, ఆ అబద్ధాలు ఆడటంలో కానీ, ఆ ఆలోచన చేయటంలో కానీ తప్పులు చేసేదానికి కూడా మేము తప్పు చేయట్లేదు, చాలా బాగా చేస్తున్నాం అని చెప్తారు. తప్పులు వాళ్ళు చేస్తా ఎదుటి వాళ్ళ మీద తప్పులు చెప్తూ ఉంటారు. ఇంకా ఒకటి అదే కాకుండా మరి ఇంకా పథకాలు ఉన్నాయి. తల్లికి వందనం, వసతి దీవెన, విద్యా దీవెన, ఇవన్నీ పక్కన పెట్టేశారు. ఇవాళ ఆ ఇచ్చే పెన్షన్ కూడా అది కూడా వైసీపీ వాళ్ళకి ఇస్తే పాముకి పాలు పోసి పోషిస్తున్నట్లేనని చెప్తున్నారు ఈనాటి ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ కూడా చాలా దారుణం. ఆనాడు ఎప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కులానికి, ప్రాంతానికి ఎక్కడ కూడా పార్టీలని చూడకుండా మనం అందరికీ అన్ని పథకాలు అందాలని చెప్పాడు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మీరు ఏ సంక్షేమం చేయొద్దు, వాళ్ళని పాముకి పాలు పోసి పోషించినట్టేనని ఆయన అంత స్పష్టంగా చెప్పారంటే ఇది ఎంత బాధాకరమైనటువంటి విషయం అని ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం. ఆయన సీఎం హోదాలో ఆ మాట చెప్పాడంటే ఇంకా ఇక్కడ వాళ్ళందరూ కూడా ఎంత దుర్మార్గమైనటువంటి మాటలు చెప్పారు. నీకు 1500, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పారు. అధికారంలో వచ్చిన తర్వాత ఆ ఊసే లేదు. మరి అన్ని విధాల వీటన్నిటి మీద యువత పోరుబాట కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా అమలు పరిచేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము కూడా ఆ యువతకి మద్దతుగా ఉండి దీన్ని ముందుకు తీసుకెళ్తామని, ఏవైతే మీరు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని మీరు చెప్పారో, బాబు షూరిటీ కనిపించట్లేదు, భవిష్యత్తు కనపట్లేదు, భవిష్యత్తులో గ్యారంటీ ఎక్కడ ఉందని అడుగుతూ ఉన్నాం. ఈ అందరికీ చెప్పారు, ఎవరికన్నా ఉద్యోగం లేని వాళ్ళందరికి మటుకు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని, ఈ కనిపించట్లేదు. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు, 20,000 కూడా కనిపించట్లా. మేము ప్రైవేటు కంపెనీల్లో చేసే ఉద్యోగాలు కూడా మేము ఇచ్చినట్టే భావిస్తాం అని ఈనాడు చెప్తున్నా. ఆనాడు ప్రభుత్వ ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు అవకాశం కల్పిస్తానని చెప్పాడు. ఈరోజు మాట మార్చి మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం చెప్పేవన్నీ కూడా అబద్ధపు మాటలు తప్పితే 10 నెలలు అయ్యి దాదాపు సంవత్సరం కావస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారం కోల్పోయింది. మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అయినా రోజువారీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడటం తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడని చెప్పడం తప్ప మీరు చేసేది చెయ్యబోయేది మీరు చేస్తుంది ఏ మాత్రం ఈనాటికి కూడా అధికార పార్టీ మేము కూటమి ప్రభుత్వం అన్ని విధాలా బ్రహ్మాండం చేస్తున్నాం అని చెప్పటం వరకే కనిపిస్తుంది. చేసేది ఏమీ కనిపించట్లేదు. అక్కడ చెప్పారు, ఇక్కడ ఉన్న వారు చెప్పారు, వరగపూడి చాలా పూర్తి అయిపోద్ది అని. కొండ్రముట్ల మెయిన్ రోడ్లో బొల్లాపల్లి మండలం వెళ్తుంటే ఆడ స్టోన్ వేసాడు ఆయన లోకేష్ గారు. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సిపిఎఫ్ గారు దగ్గరుండి వేయించాడు. అది పోయింది. ఇప్పుడు అది కాదంట, బొల్లాపల్లిని రిజర్వాయర్ చేస్తారంట. ఇంకా బొల్లాపల్లి ఊళ్ళో అక్కడ ఉండే పని లేదని చెప్తున్నారు. ఇంకా వాళ్ళకేం అవసరం అయ్యా నీళ్లు ఆడ రిజర్వాయర్ చేస్తుంటే? అంటే ఈ 5 సంవత్సరాలు ఇంకా రిజర్వాయర్ కిందనే సరిపెడతారు. ఇంకా ఆ రిజర్వాయర్ వచ్చేది లేదు, అక్కడ వాళ్ళ దావాద్రి తీరేది లేదు, అక్కడ చేసేది లేదు. చెప్పినవన్నీ మట్టికి అబద్ధాలుగానే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని మనం గమనిస్తే ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఒక గారడీని సృష్టిస్తుంది.
ఈ నెల 11న మండల కేంద్రమైన ఈపూరు బోటి మీద ప్రసన్నాంజనేయ స్వామి వార్షిక తిరునాళ్లకు ఆలయం సుందరంగా ముస్తాబయింది. పరిసర గ్రామాలైన వనికుంట, గోపువారిపాలెం, ఊడిజర్ల, ఎర్రబాలెం, ఈపూరు గ్రామాల ప్రజలు స్వామిని ఇష్టదైవంగా భావిస్తారు. తిరునాళ్లకు భారీ విద్యుత్ ప్రభలు నిర్మిస్తారు. స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు మౌలిక వసతులు కల్పిస్తున్నారు. గ్రామానికి చెందిన కొంతమంది ఔత్సాహికులు కమిటీగా ఏర్పడి ఏటా తిరునాళ్లు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా కమిటీ పెద్దలు, ఆలయ పూజారులు ప్రసాద్, రాంబాబు మీడియాతో మాట్లాడుతూ మంగళవారం జరగనున్న తిరునాళ్లకు విచ్చేసే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలిపారు. vinukonda మండలం ఏనుగుపాలెం గ్రామానికి చెందిన గుడిపూడి గోవింద్ కు అరుదైన సత్కారం లభించింది. ఓ ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తూ తెలుగు రాష్ట్రాలలో సత్య హరిశ్చంద్ర చింతామణి పౌరాణిక పద్య నాటకాల నందు మంచి గుర్తింపు, పేరు ప్రతిష్టలు సంపాదించినందుకు గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ లోని రవీంద్ర భారతి నందు నిర్వహించిన కార్యక్రమం తెలుగు భాష సాంస్కృతిక శాఖ జీసీఎస్ వల్లూరి ఫౌండేషన్ సౌజన్యంతో 2025 గాను ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ విఆర్ శ్రీనివాసరాజు, మహిళా కో ఆపరేటర్ చైర్పర్సన్ బండారు శోభారాణి చేతుల మీదుగా దుశ్శాలువ పూలమాలతో ఘనంగా సత్కరించి నేషనల్ బంగారు నంది అవార్డును గోవింద్ కు అందజేశారు.
డిమాండ్ల సాధనకు అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా vinukondaలో నిరసన కార్యక్రమం చేపట్టారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వహించిన నిరసన కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ సీనియర్ నాయకురాలు ఎస్ ప్రసన్నాంబ మాట్లాడుతూ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా 2019 నుండి అంగన్వాడీలకు వేతనాలు పెరగలేదని, బడ్జెట్ సమావేశాలు సందర్భంగా కూటమి ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ప్రసన్నాంబ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ సురేష్ నాయక్ వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో షేక్ షకిలా, షేక్ మున్ని, ఉమాశంకరి, ఎన్ నీరజ, కె పద్మ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు బూదాల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
AP anganwadi workers and helpers మూడు యూనియన్ల తరపున మేము మాట్లాడుతున్నామండి. మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు 42 రోజులు ధర్నా చేసినప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మేము రాగానే మీ సమస్యలను తీరుస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అమలు చేయడానికి వచ్చేసరికి మాకు జీతాలు పెంచట్లేదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్యారెంటీ అమలు చేయాలి. దాన్ని కూడా చేయకుండా మీకు మొక్కుబడిగా ఒక ఏదో 60,000 ఇస్తాము, హెల్పర్కి 40,000 ఇస్తామని నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. దానికి ప్రతిగా మేము ఈరోజు విజయవాడ మా సహోదరులు అందరూ కలిసి విజయవాడ ధర్నా చేస్తున్నాము. మేము అక్కడికి వెళ్ళలేకపోయాము, ఎందుకంటే ఇక్కడ అడ్డగిస్తున్నారు కాబట్టి. మేము రాత్రి నిన్న మాకు మహిళా పోలీసులు ఫోన్ చేసి మీరు వెళ్తున్నారు, అందరికి చేశారు కదా, అందరికి చేశారు. మహిళా పోలీసులు ఫోన్ చేసి మమ్మల్ని ఇక్కడ బంధించేశారు కాబట్టి మేము అక్కడికి వెళ్ళలేకపోయాం. కాబట్టి ఇక్కడ మేము ఎంఆర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి మా యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాము. మా జీతం పెంచమని మేము అడుగుతున్నాము. మేమేం కష్టానికి తగిన ఫలితమే అడుగుతున్నాం కానీ అడగట్లేదు. ఇప్పుడు అంతకుముందు ఎఫ్ఆర్ఎస్ ఓన్లీ గర్భిణీ బాలింతలకు తీయమనేవాళ్ళు, ఇప్పుడు 7 to 3 పిల్లలు కూడా మొత్తానికి తీయమంటున్నారు. అదేమో సర్వర్ ఉండట్లేదు. ఒక్క ఫోటో తీయడానికి ఒక రోజంతా పడుతుంది. మన కనీసం ఒక్కొక్కరికి 50-60 మంది పిల్లలు అంటారు. ఎన్ని రోజులు తీయాలి చెప్పండి? మళ్ళీ మా స్కూల్ పనులు ఉంటాయి, ఆ ఫుడ్ తీయడమే మాకు పని కాదు కదా. రిజిస్టర్స్ ఉంటాయి, 22 రిజిస్టర్లు రాయాలి. ఇంతవరకు పెట్టుకొని మరలా ఆన్లైన్ ఎక్కువ పెంచుతున్నారు. జీతం పెంచకుండా మాకు యాప్స్ పెంచారు. అంతేకాకుండా మేము అడుగుతున్నది ఏంటంటే హెల్పర్స్ ప్రమోషన్ ఇవ్వమని అడుగుతున్నాము. మినీ అంగన్వాడీస్ ని మెయిన్ అంగన్వాడీలుగా చేయమని చెప్తున్నాము. సర్వీసులో ఉండి చనిపోయిన వాళ్ళకి మట్టి ఖర్చులకు 20,000 అడిగాము. పెండింగ్ లో ఉన్న సెంటర్ల అద్దెలు టీఏడిఏలు చెల్లించమని అడుగుతున్నాము. పెండింగ్ లో ఉన్న సూపర్వైజర్ పోస్టులు 164 పోస్టులు ఉన్నాయి, వాటిని వెంటనే భర్తీ చేయాలని అడుగుతున్నాము. మెనూ ఛార్జీలు పెంచాలి, ఎందుకంటే ఇప్పుడు అన్నీ పెరిగిపోయినాయి. పెట్రోల్ పెరిగిపోయింది, గ్యాస్ పెరిగిపోయింది, అన్నీ పెరిగిపోయినాయి. మాకైతే జీతం అక్కడే ఉంది. మా 11,500తోనే మేము బ్రతకాలి. వాటిల్లోనే మేము ఇంటి అద్దెలు కూడా మాకు నెల నెల రావు కదా. నెల నెల రాకపోతే మా జీతంలో మేము కట్టుకోవాలి. మేము కట్టుకోవాలంటే మాకు కష్టమే కదా. మాకు వచ్చే 11,500 ఇవన్నీ చేయాలంటే కష్టం కాబట్టి మేము మెనూ ఛార్జీలు పెంచగలుగుతున్నాం. అలాగే ఫ్రీ స్కూల్ బలోపేతం చేయాలి. పిల్లలకి అందరికీ తల్లికి వందనము అని అమలు చేసి 5 సంవత్సరాల్లో పిల్లలందరికీ అంగన్వాడీలో ఉన్న పిల్లలకు కూడా అమలు చేసినట్టయితే పిల్లలందరూ మా అంగన్వాడీ స్కూల్కి వస్తారు కదా. మా డిమాండ్లు ఇవ్వండి.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.